Hi friends, welcome to my channel. ఈరోజు అయితే చూడండి, ఇంకా మేడం అయితే పండగ వెళ్ళినాకైతే మాకైతే గ్లాసులు అయితే ఇచ్చింది. ఇంకో మేడం అయితే ఇంకో కప్ అయితే ఇచ్చింది. ఇంకా కప్ అయితే చూపించుడు అయితే మర్చిపోయిన వీడియో తీసుడు. మేమైతే ఆరు గ్లాసులు స్వీట్ బాక్స్ అయితే ఇచ్చిందనమాట. సంక్రాంతికి అందరూ అయితే గిఫ్ట్లు ఇస్తారు, కొంతమంది ఇస్తారు, అందరు కూడా ఇయ్యరు. ఈ రోజు అయితే మా ఇంట్లో అయితే చికెన్ అనమాట. ఇంకా కనుమ రోజు అయితే చికెన్ అయితే తీసుకొచ్చినాం. నాకైతే తోలున్న చికెన్ ఇష్టం ఉంటుంది, స్కిన్లెస్ అయితే అస్సలకి నచ్చదు అనమాట. అది ఉడుకుతుంటే ఎట్నో అవుతుంది. ఇంక ఇదైతే ఎక్కువ ఇష్టం. ఇదైతే ఎందుకంటే కాలుస్తారు కాబట్టి. ఈరోజు మా ఇంట్లో చికెన్, మీరు మటన్ చేసుకురా చికెన్ చేసుకురా ఏం చేసుకురా కామెంట్ అయితే పెట్టండి. మేమైతే చికెనే చేసినాం అబ్బా. మటన్ అంటే మన వల్ల కాదు. అట్లనే ఇగో వీళ్ళు వీళ్ళు ఖాళీ కూసురని వీళ్ళకి బఠానీ గిల్లే పని అయితే పెట్టిన. ఇంక ఇది తీసుకొచ్చే వారం పొద్దు అవుతుంది. ఇంక ఇవాళ అయితే తీరుకొచ్చింది అనమాట. వాడేం పతంగిలు అవి పట్టుకుండు. ఇంక Ramu ఏమో ఇంకా అయ్యే గిల్తురు. ఇంక వీటిని అయితే కప్ గ్లాసులను అయితే పైన అయితే పెట్టిన. ఇంకొక మేడం ఏమో స్వీట్ బాక్స్ అయితే ఇచ్చి ఇచ్చారు. ఇంకా ఈ పొరగాయలు అయితే సగం తినేసారు, అందుకే ఇంకా మొత్తం క్యాప్ అయితే తీసి చూపిలే. ఇంకా నాలుగు ఉల్లిగడ్డలు అయితే కోసుకున్న. రామ్ అయితే చికెన్ తెచ్చిండు, చికెన్ అయితే తాలింపు వేసిన. ఇంకోటి ఏంటంటే అది ఇవన్నీ వస్తువులు కొంతమంది ఇస్తారు, చాలా మంది ఇయ్యరు అని చెప్పిన కదా. కొంతమంది నాకంటే ఎక్కువ పిసినాసోళ్ళు ఉంటారు అనమాట. వాళ్ళ పేనం ఒప్పదీనికి కొంతమంది ఏమో కొద్దిగా జర మంచోళ్ళే ఉంటారు. వాళ్ళైతే కొంచెం అన్నీ ఇస్తారు. సంక్రాంతికి అయితే ప్రతి ఒక్కరికైతే గిఫ్ట్స్ అయితే గిఫ్ట్లు అయితే అన్ని ఇచ్చి స్వీట్ బాక్స్ అయితే ఇస్తారంట. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చికెన్ అయితే ఇంకా వేడి వేడిగా చికెన్ అయితే అవుతుంది. ఇంకా మొక్క వేకాల్సిందే ఈరోజు. ఇంకా ఇంకా తాగే వాళ్ళు అయితే ఈరోజు తాగుతారు, తినే వాళ్ళు అయితే బిర్రుగా అయితే తింటారు. ఇంకా మేమైతే ఒక వన్ ఫిఫ్టీ అయితే చికెన్ అయితే తీసుకొచ్చినాం. అట్లనే ఇంకా ఇటు పక్క అయితే అన్నం వండుతుంది, ఇటు పక్క అయితే కూర అవుతుంది. ఇంకా లాస్ట్ ఎండింగ్ దాకా అయితే వీడియో తీయలేకపోయినా, ఎందుకంటే కడుపులో కాలిపోతుంది అనమాట. మధ్యాహ్నం అయితే అన్నం తినలేదు, అందుకోసం అయితే అన్నం ఆకలి అందు గురించి అయితే ఇంక ఎండింగ్ అయితే ఎండింగ్ దాకా అయితే తీయలేదు. మీరు ఇంక ఏం చేసిర్రో ఇంకా కామెంట్ అయితే పెట్టుర్రి, పెట్టాల్సిందే, లేట్ అయితే లేదబ్బా. ఇంక అటో ఇటో పండగ అయితే వెళ్ళింది. ఇంకా Ramu ఫోన్ కూడా అయితే పగిలింది, చూడండి ఏ విధంగా పగిలిందో. ఇంకా పని పని చేసి వస్తుంటే అయితే జాకీను జాకీను పట్టుకొని వస్తుంటే కింద అయితే పడ్డాడంట. నేను ఒక షార్ట్ వీడియో పెట్టినా కదా, ఇంకా చూడండి నెక్స్ట్ డే అయితే ముల్లంగి కూరతోటి అయితే ప్రయత్నం అయితే చేస్తున్నాం. ముల్లంగి కూర అయితే నేను అసలు తినను, అసలు మా ఇంట్లో వండటం అయితే నా జీవితంలో ఫస్ట్ టైం ముల్లంగి కూర వండుతున్నా. వండంగా చూసినా గింత తినంగా చూసినా కానీ వండటం అయితే నా లైఫ్లో వండలేదు. ఈరోజు అయితే Ramu మీద అయితే ప్రయత్నిస్తున్నా. ఈ ముల్లంగి కూర తింటే కిడ్నీలో రాళ్ళు పోవటం కానీ, మన ముఖాలల్లో గుజ్జు జరిగిపోవటం కానీ అవి అయితే జరగవంట. ఇంకోటి ఏంటంటే వెనక బ్యాక్ పెయిన్ కూడా చాలా మంచిదంట మరి ముల్లంగి. మనకైతే తెలియదు, చెవు తింటున్నా, చెవు తిని నేను మీకు కూడా చెప్తున్నా. కానీ దీని వాసన ఎంత కఠినంగా ఉంటుందో బాడీకి అంత మంచిదంట. కానీ మనకేం తినబుద్ధి కదా. టేస్టీ టేస్ట్ ఉన్న ఫుడ్ ఏమో మొత్తానికి ఏమంటారు ఆరోగ్యానికి హానికరం. మంచి బాగలేని ఫుడ్స్ ఏమో బాగాలేనిది అయితే ఆరోగ్యానికి మంచిది. ఇంకా అది అయితే తింటుండు. ఇంకా ఫేస్ చూడండి ఎట్లా పెట్టిండో. ఇంకా అన్నం తిందునా తినొద్దునా అన్నట్టుగా అయితే కలుపుతుండు. తిన్నాకైతే ఇంకా మంచిగానే ఉందని అయితే అన్నాడు. ఇంక ఈయనకైతే ఇంకెప్పుడు ఉప్పు చాలదురా నాయన, ఇప్పుడే కాదు ఇంకెప్పుడు ఉప్పు లేదని అంటాడు. ఇంక మళ్ళీ ఉప్పు డబ్బా అయితే తీసుకొచ్చిన, ఉప్పు డబ్బా తీసుకొచ్చి పెడితే ఇంకా చూడండి తిన్నాక ఇంక ఎట్లుందంటే బాగుంది అంటుండు. కానీ నేనైతే దాన్ని ఎడం చేతిని కూడా ముట్టుకోలేదు నాయన. ఇంక పోరగాళ్ళు అయితే కూర వండుతుంటేనే పారిపోయారు, అంత అధ్వానంగా ఉంది వాసన, అది కోస్తుంటేనే వాసన వస్తుంది. ఇంక ఈరోజు అట్లనే మా చెల్లెదైతే బర్త్డే ఉంది. ఒక షార్ట్ పెట్టిన కదా హ్యాపీ బర్త్డే ఉషశ్రీ అనేసి అయితే బర్త్డే ఉంది కాబట్టి వీడియో కాల్ అయితే చేసిన. వీడియో కాల్ చేసి కొంచెం సేపు మాట్లాడిన అనమాట. నార్మల్ అప్పుడు ఫోన్ చేయకపోయినా ఇట్లా బర్త్డే అప్పుడైనా ఫోన్ చేసి అయితే మాట్లాడండి. ఏమైతే మా ఆరో పిన్ని బిడ్డ అందరికంటే చిన్న ఆమె, సైజు చిన్నే, ఏజ్లో చిన్నే, హైట్లో పెద్దదనమాట. ఇంకా ఆమె కోసం అయితే గిఫ్ట్ అని నేను గిఫ్ట్ అయితే చూపిస్తున్నా. ఇంకా ఎట్లా పంపిస్తావు పంపి అంటుంది. నాకు ఏదనంటే మళ్ళా అదేమంటారు అది చూపిస్తుంది అనమాట. గులాబ్ జామ్ అయితే చూపిస్తుంది, గులాబ్ జామ్ అయితే చూపిస్తుంది. ఇంకా బర్త్డే సెలబ్రేషన్ అంటే ఇంకా ఎప్పుడైతే బర్త్డే కనుమ రోజు వస్తుంది. ఈసారి అయితే కనుమ వెళ్ళిన తెల్లారి వచ్చిందనమాట, జనవరి సిక్స్టీన్త్. Happy birthday Ushasri. అంటే బర్త్డేలు ఎన్నో చేసుకోవాలని మా చెల్లెకి మీరు కూడా హ్యాపీ బర్త్డే చెప్పండి. ఇంకా నేనైతే ట్యూషన్ హాలిడేస్ అయిపోయినాయా?
ట్యూషన్కి అయిపోయినాయి, అయిపోలే.
స్కూల్ హాలిడేస్ అయిపోలే,
మమ్మీ నొస్తుంది.
తగ్గిద్దిలే.
మమ్మీ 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 కింద పోతుంది, పోతున్నాయి ఒక
మమ్మీ కొనుక్కుందాంలే. బాయ్
బాయ్.
బాయ్ బాయ్, మెల్లగా బాయ్ బాయ్. ఇది చూడండి ముగ్గురు బాయ్ చెప్పండి. ఇంకా ఏమంటారు సంక్రాంతి హాలిడేస్ అయితే అయిపోయినాయి. ఇవి స్కూల్ ఓపెన్ అయితే కాలేదు కానీ ట్యూషన్కి అయితే వెళ్తుర్రు. ఈరోజు అయితే అక్క ఫోన్ చేసింది, ట్యూషన్ అక్క. వీళ్ళైతే ట్యూషన్కి అయితే వెళ్తుర్రు. ఈరోజు ముగ్గురే ముగ్గురే వెళ్ళారు అనమాట, అవంతికి అయితే లేదు. వీళ్ళు ముగ్గురే వెళ్ళిపోతుర్రు. వీళ్ళు ట్యూషన్ పోవటానికి ఎన్ని కథలు పడుతుర్రు అంటే అన్ని కథలు పడుతుర్రు నాయన. ఇంక ఇన్ని రోజులు ఇంట్లో పండింది కాక ట్యూషన్ పోవటానికి అన్ని కథలు పడుతుర్రు. అట్లనే ఈరోజు మెహక్ దీదికి అయితే నేను టమాటా పచ్చడి అయితే పంపిస్తున్నా. ఏమన్నా పచ్చడి ఉంటే పంపి అని అంటే సరే అనేసి అయితే టమాటా పచ్చడికి అయితే తాలింపు వేస్తున్నా. మొన్న టమాటాలు అయితే మళ్ళీ మగ్గబెట్టినా కదా, ఇంకా తాలింపుకి అయితే రెడీ చేస్తున్నా. అట్లనే మాకు సాయంత్రం కోసం సొరకాయ పచ్చిమిరపకాయల కూర అయితే చేస్తున్నా.
ఈరోజైతే ఎందుకు ప్రత్యేకంగా ఆమెకి పంపిస్తున్నా అంటే, ఈ అప్పలు చేసినాం కదా, ఏమేమి చేసిర్రు పండగ అని అంటే ఇంక అప్పలు చేసినాం కదా, అందుకే అప్పలు అట్లనే కొంచెం పచ్చడి ఉంటే పంపి ఉషా, మీ పచ్చళ్ళు అయితే బాగుంటాయి, వాళ్ళు ఎక్కువ నాన్ వెజ్ ఇవే తింటారు కదా, పచ్చడి పంపి పచ్చడి పంపి అంటే కొంచెం టమాటా పచ్చడి అయితే తాలింపేసి టమాటా పచ్చడి, ఇంకా అట్లనే ఏమంటారు శనగపప్పులతోనే బూందీలెక్క చేసిన కదా అవి, ఇంకా అప్పలు మేడం వాళ్ళు ఇచ్చారు స్వీట్లు. కొన్ని కొన్ని స్వీట్లు అయితే అయ్యో ఇవన్నీ ఇట్లా ప్యాక్ చేసి అయితే పంపించిన. ఇట్లా మొత్తం అయితే ప్యాక్ చేసి అయితే పంపించిన అనమాట. ఇంకా మొత్తం ఇట్లా ప్లాస్టిక్ డబ్బాలలో అయితే మంచిగా ప్యాక్ చేసి రామ్ అయితే ఇచ్చేసి వచ్చిండు. అట్లనే వాళ్ళు కూడా మాకు రిటర్న్ ఏమి ఇచ్చిర్రో కూడా చూపిస్తా, ఇలా ఎండ్ అయితే చూడండి. ఇంకా అప్పలు అయితే స్వీట్లు అయితే కొన్ని అయితే తీసేసి డబ్బాలు అయితే అప్పలు వేసి అయితే వేసి ఇచ్చిన. మరీ అంత పెద్ద పెద్దవి కూడా లేవు. వాటిని మమ్మీ లడ్డూలు చేసింది కదా, మమ్మీ లడ్డూలు చేసిందని చెప్తే ఒక రెండు ఇచ్చి పంపి అంటే ఇంకా అవి అవి అన్నీ అయితే ఒక నాలుగు డబ్బాలకైతే చిన్న చిన్న డబ్బాలకే, మరీ హెవీగా ఏం పెట్టలేదులే, కొన్ని కొన్ని పెట్టిన అనమాట. కొన్ని కొన్ని పెట్టి ఒక కవర్లో వేసి అయితే ఒక కవర్లో పెట్టి అయితే పంపించిన. ఇంక ఈవినింగ్ టైంలో అయితే పనికి పోయి వచ్చినాకైతే రామ్ అయితే ఇచ్చేసి వచ్చిండు. ఇంకా అక్క అయితే మా కోసం మళ్ళీ చికెన్ కొంచెం చికెన్ ఉండి పంపించింది. రామ్కి అయితే తెల్లవి పైజామా ఏమంటారు పైజామా కుర్తానో ఏదో అంటారు కదా, ఇంకా అవి అయితే మాకైతే రిటర్న్ పంప నేను చెప్పిన కదా, పైజామా కుర్తా అండ్ చికెన్ అయితే మా కోసం అయితే పంపించింది. పిల్లలకైతే మళ్ళీ దాన్ని కొంచెం మీరు కారం ఎక్కువ వేసుకొని వండుకోండి అని అయితే పంపించింది. వాళ్ళైతే కారం చాలా తక్కువ తింటారు. అట్నే పిల్లలకైతే రెండు బండలు అయితే ఇచ్చి పంపించింది. ఇగో Ramu కి బట్టలు అయితే కుట్టించుకో అని అయితే పంపించారు. Thank you Didi.
కొండ కోనల నడుమ మోదుగు పువ్వులే ఎంత అందంగున్నావో, ఎంతెంత అందంగున్నావో. ముసి ముసి నవ్వెటి ముద్ద మందారముల ముద్దుగా నువ్వున్నావో, ముద్దు ముద్దుగా నువ్వున్నావో. పువ్వులో పువ్వువమ్మ చిట్టమ్మ పుత్తడి బొమ్మవమ్మ, నీవమ్మ నవ్వులో నవ్వువమ్మ, చిట్టమ్మ నవ్వుకే అందమమ్మ నీవమ్మ.
మెల్లట్టు బండెక్కి ఉల్లెకెళ్ళి పోతే దూరాలే నువ్వున్నావు, దూరసానిని నేనైదును.